ఏ రీతి కరుణింతువో, ఏ రీతి కరుణింతువో శివా, ఏ రీతి కరుణింతువో శివా, నన్ను ఏ రీతి కరుణింతువో. తగిన రీతుల సాధనే లేని నన్ను ఏ రీతి కరుణింతువో. ఈలాటి వానిని తగిన రీతుల సాధనే లేని నన్ను ఏ రీతి కరుణింతువో, ఏ రీతి కరుణింతువో. చూపు లోపల త్రిప్పి చూచినది లేదు, యాగ విధులను నిన్ను అర్చించినది లేదు. చూపు లోపల త్రిప్పి చూచినది లేదు, యాగ విధులలో నిన్ను అర్చించినది లేదు. యోగ మార్గములెల్ల ఊడినది లేదు, యోగ మార్గములెల్ల ఊడినది లేదు, వేద పద్ధతులలో వెతకినది లేదు. యోగ మార్గములెల్ల ఊడినది లేదు, వేద పద్ధతులలో వెతకినది లేదు. ఏ రీతి కరుణింతువో శివా, నన్ను ఏ రీతి కరుణింతువో, ఏ రీతి కరుణింతువో శివా, నన్ను ఏ రీతి కరుణింతువో. తనువు తాపస విధుల తడిమినది లేదు, మనసు నీ తలపులను మరిగినది లేదు. తనువు తాపస విధుల తడిమినది లేదు, మనసు నీ తలపులను మరిగినది లేదు. పలుకు నీ కీర్తనలు పండినది లేదు, పలుకు నీ కీర్తనలు పండినది లేదు. షణ్ముఖ జనక నిన్ను స్మరించినది లేదు, పలుకు నీ కీర్తనలు పండినది లేదు, షణ్ముఖ జనక నిన్ను స్మరించినది లేదు. ఏ రీతి కరుణింతువో శివా, నన్ను ఏ రీతి కరుణింతువో, ఏ రీతి కరుణింతువో శివా, నన్ను ఏ రీతి కరుణింతువో.